రేపు ఆదివారం రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది, మీకు తిరుగులేని యోగం కలుగుతుంది, మీ దోషాలు దిష్టి మొత్తం పోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పెద్దవారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం తిథి రోజున ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఆదివారం చేసే పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఆదివారం అమావాస్యతో సమానమైనదిగా చెబుతూ ఉంటారు. కావున ఏంటంటే ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా నిమ్మకాయ పరిహారం అనేది చేయండి. ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారము. చాలా రకాలుగా కూడా మనం నిమ్మకాయను ఉపయోగించుకొని మన యొక్క సమస్యల్ని మనం తొలగించుకోవచ్చు అనమాట. అది దిష్టిని కావచ్చు, ఇంకా దోషాన్ని కావచ్చు, ఇంకా ఏదైనా సరే దేన్నైనా సరే తొలగించుకునేంత శక్తి మనకు అంటే ఈ నిమ్మకాయ ద్వారా లభిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే ఆదివారం పూట ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడండి. అద్భుతమైన ఫలితాలు రావాలంటే తప్పకుండా నిమ్మకాయతో ఆదివారం ఈ పరిహారం చేయాల్సిందే అని మనకు పండితులు కూడా సూచించడం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, మన పెద్దవారు ఆదివారం పూట ఈ పరిహారాన్ని ఆచరించేవారు. అంటే ముఖ్యంగా నిమ్మకాయ పరిహారం ఇప్పటికీ కూడా మనం చూస్తూ ఉంటాం. మన పెద్దవారు అంటే నార్మల్గా మన ఇంట్లో మనకు తాతలు అమ్మమ్మలు ఇలా మన అమ్మలు ఏంటంటే కనుక నిమ్మకాయతో దిష్టి తీయటం, నిమ్మకాయతో కొన్ని అంటే పరిహారాలు చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించటం, ఇలాంటివి మనం ఏంటంటే చూస్తూ ఉంటాం. మన ఇళ్ళల్లో సర్వసాధారణంగా మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే చేసుకుంటూ ఉంటాం కదా. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా చక్కగా నిమ్మకాయ పరిహారం చేయండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక నార్మల్గా అండి మనకేంటంటే దిష్టి తగిలిందనుకోండి, దిష్టి గురించి మనం మాట్లాడుకుందాం. దిష్టి తగిలితే మనకి ఎలా ఉంటుందంటే కనుక మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. బాగా తలనొప్పి లేస్తూ ఉంటుంది, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి, వాంతులు అయినట్టు అవుతాయి. కానీ మనకేం జరుగుతుందో మనం అంచనా వేసుకోలేము. మనకు దిష్టి తాకిందో లేదో కూడా మనకు తెలియదు కదా. మరి మేమేం చేయాలంటే నార్మల్గా ఒక బండ గుర్తు పెట్టుకోండి. మానవునికి దిష్టి తాగిలినప్పుడు ఏంటంటే ఎక్కువగా తలనొప్పి లేస్తుందండి. అది ఏంటంటే టెన్షన్ ఉన్నప్పుడు కూడా వస్తుంది, కానీ తలనొప్పితో పాటు మీరు ఏంటంటే కొంచెం డల్ అయిపోవటం, అంటే చేత కాకుండా కాళ్ళు చేతులు బాగా లాగటం ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు దిష్టి తగిలిందని మీరు అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే దిష్టి తగిలితే ముందుగా మనకేంటంటే తలనొప్పి లేస్తుంది, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయన్నమాట. ఇది వీక్నెస్ పరంగా కూడా అవుతాయి. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఖచ్చితంగా దిష్టి అనేది ఆవహించినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. మాటి మాటికి ఆవలింతలు వస్తూ ఉంటాయి, కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇలా కనుక జరిగితే ఖచ్చితంగా ఏంటంటే మనకు దిష్టి తగిలిందని మనం నమ్ముకోవాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా కనుక మీకు దిష్టి తాకింది అని ఒక భావన మీలో ఉన్నట్టయితే ఈ పరిహారం అయితే చేయండి. నార్మల్గా అందరూ కూడా రకరకాలుగా పరిహారాలు చేస్తారు, కానీ కొంతమందికి ఫలితాలు వస్తాయి, కొంతమందికి రావు కదా. కానీ ఈ నిమ్మకాయ పరిహారం అయితే అలా కాదు. నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అందరికీ కూడా ఫలితం వస్తుంది. ఈ దిష్టితో పాటు ఏదైనా దృష్టి ప్రభావం మనపై ఉందనుకోండి, ఆ ప్రభావం నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, కొంతమంది మంచి బట్టలు వేసుకున్నా వారికి దిష్టి తగులుతూ ఉంటుంది. లేదంటే ఎక్కడికైనా వెళ్ళినా సరే దిష్టి తగులుతుంటుంది. ఎవరి ముందైనా అన్నం తిన్నా దిష్టి తగులుతుంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంచెం మంచిగా జడ వేసుకొని పూలు పెట్టుకున్న కొంతమందికి దిష్టి తగులుతూ ఉంటుంది. లేదంటే మనం నార్మల్గా కొంచెం రెడీ అయినా సరే మనకు దిష్టి అనేది కామన్గా తగులుతూ ఉంటుంది. దిష్టి అనేది ఏంటంటే ఎదుటివారి చూపు ఏంటంటే మన మీద పడ్డప్పుడు అందులో ఉండే చెడు ఉంటుంది కదా, అది మనని ఆవహించుకుంటుందన్నమాట. దాన్ని ఒక రకంగా దిష్టి అంటారని శాస్త్రం చెబుతుంది. నార్మల్గా కొంతమంది అంటారు దిష్టి అంటే వారు అదే విధంగా చూస్తారు, వారి కళ్ళు బాలేవు కాబట్టి మనకి ఇలా జరిగిందంటారు. కానీ అలా కాదండి. మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే గనక ఎదుటి వారు చూపు ఉంటుంది కదా, వారు చూసే చూపులో ఉండే అంటే చెడు ఉంటుంది కదా, ఆ చెడు ఏంటంటే మనని ఆవహించినప్పుడు మనకు దిష్టిలాగా ఏర్పడుతుందనమాట. అలా ఏర్పడ్డ దాన్ని మనం తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పే పరిహారం. అంటే ఇది ఆదివారమే చెయ్యాలండి అంటే కనుక మీ ఇష్టం అండి, మీరు ఏ రోజైనా చేయొచ్చు. నార్మల్గా ఏ రోజు మీరు చేయటం లేదు, ఏ రోజు కూడా మేము చేసుకునేంత వీలు మాకు ఎక్కడ ఉంటుందండి అనుకునే వారు ఏంటంటే ఆదివారం అయితే చేయండి. వారానికి ఒకసారైనా సరే చేసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే మనం మంచి పనుల కోసం బయటికి వెళ్తాం, కొంచెం మంచిగా రెడీ అవుతాం, కొంచెం డ్రెస్ అంటే మనం మెయింటైన్ చేస్తాము, చక్కగా మంచి బట్టలు వేసుకుంటాము. కొంతమందిలో ఎలా ఉంటుందంటే కనుక కొంచెం జడ వేసుకుని కొంచెం మంచి డ్రెస్ వేసుకుంటే చాలండి, మనకు మనమే ఏంటంటే బాగున్నామని ఒక ఫీలింగ్ వచ్చినప్పుడు మనకు దిష్టి తాకుతుంది. మన దిష్టి కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మనకు తాకుతుందనమాట. ఎందుకంటే చూసే చూపులో ఉండే ఒక చెడు అనేది మనని ఆవహించుకుంటుంది. అది మనదైనా సరే బయటి వారిదైనా సరే అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు తొలగించుకోవాలన్నా సరే, ఈ విధమైన ఒక రకంగా దిష్టి నుంచి మీరు బయటపడాలన్నా సరే ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించాలన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, ఒక్కటే నిమ్మకాయ కావాలి. ఆదివారం పూట గుర్తుపెట్టుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడు చేసినా కానీ పెద్దగా ఫలితం అయితే మీకు రాదు. సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత చేసుకోండి. అలాంటప్పుడు మీకు ఏంటంటే అధికంగా ఫలితం వస్తుందన్నమాట. అధికంగా ఫలితాలను మీరు పొందగలుగుతారని కూడా మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నార్మల్గా ఏంటంటే దిష్టి తాకితే మనం ఏంటంటే చాలా వరకు కూడా కొంతమందికి అంటే ఇలా వాంతులు అవుతూ ఉంటాయి, విరోచనాలు అవుతూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితిలో పడిపోతూ ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళి యంత్రం వేయించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. కానీ మన చేతుల ద్వారా మనం చేసుకునే పరిహారానికైతే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది 100 కంటే కూడా ఎక్కువగా మనకైతే ఫలితాలను ఇస్తుందన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. నిమ్మకాయని తీసుకోండి, గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ కొంచెం కుళ్ళి ఉన్నా పర్వాలేదు, పరిహారానికైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ నిమ్మకాయని మనం పడేస్తాం కాబట్టి కొంచెం కుళ్ళు ఉన్నా పర్వాలేదు, ఒక నిమ్మకాయని అయితే తీసుకోండి. అది చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. కానీ గ్రీన్ కలర్ కంటే కూడా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయ ఏంటంటే పరిహార పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరేంటంటే ఇలా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకొని దాన్ని ఏంటంటే సగభాగానికి కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఏంటంటేనండి ఆ నిమ్మకాయ మీద మీరు గుర్తుపెట్టుకోండి, ఆ నిమ్మకాయ మీద కొంచెమంత చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపుని పోసేసి చక్కగా దాన్ని ఒకటిగా చేసేసి ఆ నిమ్మకాయతో ఏంటంటేనండి మీ యొక్క ప్రాంతాన్ని బట్టి, అంటే కొంతమంది ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. కాకపోతే ఏంటంటే కనుక మీరు ఎలా దిష్టి తీస్తారు, మీరు ఎలా దిష్టి తీసుకుంటారు ఆ విధంగా తీయండి. మాకు అసలు రాదండి, మేము తీయలేమండి అనుకుంటే ఏమీ లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఏంటంటే కనుక తల చుట్టూదా 11 లేదా 9 లేదా 7 సార్లు మన ఇష్టాన్ని బట్టి మనం తిప్పామా, తిప్పిన తర్వాత దాన్ని తీసుకెళ్లి పచ్చని మొక్కల్లో వేసామా, ఇంతే అనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అంటే ఇప్పుడు సగభాగానికి నిమ్మకాయ కోసిన తర్వాత అంటే నిమ్మకాయ మీద మనం ఏంటంటే కుంకుమ చిటికెడంత, అంతే ఎక్కువగా మీరు కింద పోసేలాగా మరీ అద్దకండి, కొంచెమంత అంటే చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపుని పోసేసి మళ్ళీ దాన్ని మనం మధ్య భాగాన్ని కట్ చేస్తాం కాబట్టి ఒకటిగా చేసేసి చేతిలో పట్టుకోండి. అంటే దాన్ని అతికించేసి చక్కగా చేతిలో పట్టుకొని ఇలా మీ యొక్క ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీసేసి ఆ నిమ్మకాయని ఇంట్లో పెట్టుకోకూడదు. అలా అని మీరు డస్ట్బిన్ బయట ఉంటే డస్ట్బిన్లో వేయకండి. మీ ఇంట్లో మాత్రం అసలు ఇంటి ఆవరణంలో లేకుండా ఆ నిమ్మకాయని పడేయండి. ఇలా చేయటం వల్ల మీకు దిష్టి దోషము అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది ఏదైనా ఆవహించి ఉన్నా సరే చెడు అది కూడా తొలగిపోతుందన్నమాట. మీరు చక్కటి ఫలితాన్ని అయితే పొందటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా అండి మంచి రిజల్ట్ని చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఇది ఆదివారం పూట చేయండి. ఇలా చేసుకుంటే ఫలితం వస్తుంది. ఇది పెద్దవారు చిన్నవారు ఎవరైనా సరే చేయొచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం అనేది మనం చూడగలుగుతామన్నమాట. కావున ఏంటంటే ప్రయత్నించండి, నమ్మకంతో చేయండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే ఫలితాలు అయితే అధికంగా రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు చక్కగా ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఒక్క నిమ్మకాయ అండి, మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఇందులో ఏమీ లేదు. కుంకుమ పసుపు అంటే మన ఇంట్లో ఉంటాయి కాబట్టి వాటిని తీసేసుకొని పని చేయొచ్చు. అలానే కాకుండా నిమ్మకాయను కోసేసి అందులో ఉప్పుని కుంకుమ పసుపుని వేసేసి ఆ తర్వాత ఒకటిగా చేసేసి దాన్ని తీసి బయటపడేస్తున్నాము. ఇలా తీయడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఆ నిమ్మకాయ ఏంటంటే ఎప్పుడు కూడా నిమ్మకాయ తొందరగా చెడు లాగేసుకుంటుంది. అన్నిటికంటే కూడా నిమ్మకాయ తొందరగా చెడుని తీసేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. అలా తీసేసుకున్న ఈ నిమ్మకాయని మనం పడేస్తున్నాం కాబట్టి మనకు అంత మంచి జరుగుతుంది. పడేసిన తర్వాత ఖచ్చితంగా కాలు చేతులని కడిగేసుకోండి, అంటే నార్మల్గా కడుక్కోండి, సరిపోతుందన్నమాట. ఇక ఈ పరిహారం అయితే ఈ విధంగా చేయండి. ఇది ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసినా ఫలితాలు వస్తాయి. కుల మతాలకు అతీతంగా ఎవరు చేసినా సరే. అంటే మేము చేయొచ్చా, మేము చేసుకోవచ్చా అండి, మేము చేస్తే బాగుంటుందా, మేము చేయకూడదా, ఇలానే ఏముండదండి. ఎవరైనా సరే చేయొచ్చు. నార్మల్గా అందరి ఇళ్ళల్లో మరి కుంకుమ ఉండదు కదా, అంటే కుంకుమ ప్లేస్లో మీరు రెండు వైపులా కూడా నిమ్మకాయని అంటే ఇలా నిమ్మకాయ పైన మీరు నార్మల్గా వచ్చేసి ఏంటంటే పసుపుని పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా ఆచరించుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం ఎక్కడికైనా వెళ్తామండి, అంటే దూర ప్రదేశానికి వెళ్తాం, లేదంటే దూర ప్రాంతానికి వెళ్తాం, లేదంటే ఎవరైనా బంధువుల ఇంటికి మనం అంటే వెళ్తాము. అలానే కాకుండా ఆ బంధువుల దగ్గర ఏంటంటే ఒక రోజు ఉండాల్సి వస్తుంది, అలాగే కాకుండా అక్కడ తినాల్సి వస్తుంది. కొంతమందికి పడదు, అంటే మ్యాక్సిమమ్ అంటే ఏంటంటే పడదు, కొంతమందికి పడక ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇలా పడదు కాబట్టి కొన్ని అంటే దగ్గరికి ఏదైనా కార్యాలు జరిగిన దగ్గరికి, ఏదైనా శుభకార్యాలు లేదంటే ఏదైనా ఫంక్షన్ జరిగినప్పటికీ వెళ్ళరు, కొంతమందికి అయితే పడదు. అలానే కాకుండా ఏంటంటే మేము బాగానే ఉంటాం, మాకు ఏది కాదు, కానీ మేము అన్నం తినొచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఇబ్బంది కలుగుతుంది, లేదంటే మాకు బాధ కలుగుతుంది, మాకు ఎలాగో ఉంటూ ఉంటుందండి, మాకు ఎలాగో జరుగుతూ ఉంటుందని బాధపడుతూ ఉంటారు. అంటే అలాగే కాకుండా ఏంటంటే అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మాకు జ్వరం రావటం, ఏదో ఒక సమస్య అయితే రావటం అనేది మేము కళ్ళతో చూడగలుగుతామండి. ఎందుకు ఇలా జరుగుతుందో మాకు తెలియదని మీరు అనుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇది కూడా నిమ్మకాయకు సంబంధించిందే. మీరు ఎక్కడికి వెళ్ళినా, దూర ప్రయాణాల కోసం వెళ్ళినా, లేదంటే మీ బంధువుల ఇంటికి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా సరేనండి, ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకునే వారు ఏంటంటేనండి, మీ వెంట వెళ్ళేటప్పుడు మీ బ్యాగులో కానీ, మీ పర్సులో కానీ, మీ జేబులో కానీ ఒక నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటారో లేదో, అంటే వెళ్ళేసి వస్తారో ఎలాగైనా సరే మీ ఇష్టం. ఇలా వెళ్ళేసి వచ్చిన అక్కడ ఉన్నా సరే ఏంటంటేనండి, ఆ నిమ్మకాయని ఏంటంటే వచ్చిన తర్వాత చక్కగా ఆ నిమ్మకాయని పడేయండి. అంటే ఆ నిమ్మకాయని ఎలా పడేయాలంటే కనుకనండి, ఆ నిమ్మకాయని తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పుకోవాలి, ఎక్కువగా తిప్పకండి. 3 సార్లు తిప్పిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి చక్కగా పడేసుకోండి. ఇంట్లో పడేయకండి, గుర్తుపెట్టుకోండి. ఏ పరిహారం చేసినా కానీ మనం ఇంట్లో వేసుకోకూడదు. చాలామంది అంటూ ఉంటారు ఇంట్లో వేసుకోవాలని కొందరు అంటారు, ఇంట్లో వేయకూడదని కొందరు అంటారండి. అసలు ఎక్కడ వేయాలంటే కనుక ఇంట్లో వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మనది మనకే తాకుతుంది కాబట్టి ఇంట్లో వేసుకోకుండా కొంచెం దూరంగా వేసేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది మీరు పొందగలుగుతారు. ఇదైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, మంచి ఫలితం పొందండి. అలానే కాకుండా ఎక్కడికి వెళ్ళినా మీరు నిమ్మకాయని తీసుకుని వెళ్ళండి, మీకు అంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ ఆ నిమ్మకాయని ఎక్కడ కాకుండా మన ఇంటికి వచ్చిన తర్వాత పడేసుకుంటే సరిపోతుంది.